హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్కి అయితే చాలా రోజులు బ్రేక్ ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాల్టి వీడియోలో ఉప్మాని అందరికీ నచ్చేలాగా, అందరూ ఇష్టపడేలాగా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా అమ్మ ఉప్మానా మాకు వద్దు అనే వాళ్ళకు కూడా ఉప్మానే రోజు చెయ్యి అని చెప్పేలాగా ఫేవరెట్ రెసిపీ లాగా మార్చేద్దాం పదండి. నేను చెప్పే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా టేస్టీగా ఉప్మా కుదురుతుంది. అలానే అందరూ ఇష్టంగా కూడా తింటారు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోయాలండి. నేను ఇక్కడ కడాయి తీసుకున్నాను. కడాయిలో ఉప్మా చేస్తే మంచి టేస్టీగా కుదురుతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తాలింపు గింజలు, అలానే ఒకటి లేదా రెండు ఎండుమిర్చి తుంపు అయితే వేసుకొని, ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ తాలింపులోనే జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు మంచి టేస్ట్ ఉంటుంది అనమాట ఉప్మాలో. ఇప్పుడు ఈ తాలింపు దినుసులన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలి అంటే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నట్లయితే రెండు కప్పులున్నర కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఒక కప్పు రవ్వకి రెండు కప్పులున్నర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. లేదు మాకు ఇంత పొడి పొడిగా ఉప్మా వద్దు, కొంచెం జారుడుగా ఉప్మా కావాలి అనుకుంటే మూడు కప్పులు వాటర్ అయితే తీసుకోండి. వాటర్ పోసినప్పుడు ఎప్పుడైనా కూడా మంటనైతే హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇక్కడ వాటర్ అనేది చక్కగా మరగాలన్నమాట. వాటర్ మరుగుతున్న టైంలో ఉప్మా అంతటికి సరిపడా ఉప్పునైతే వేసుకొని ఆ తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి రవ్వ ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా కలుపుతూ వేస్తున్నానో అలాగే కలుపుతూ వేయాలండి. మెల్లమెల్లగా కలుపుతూ వేయాలి. లేదు ఒకేసారి వేసామంటే ఇక్కడ ఉప్మా రవ్వ అయితే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేస్తే మనకి టేస్ట్ అనేది అంత బాగుండదన్నమాట. ఉప్మా చేయడానికి ఓవరాల్గా two minutes or three minutes కన్నా ఎక్కువ టైం పట్టదండి. కొత్తిమీర వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మూత పెట్టేసి ఒక నిమిషం అయితే ఉప్మాని అయితే చక్కగా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత వేడి వేడిగా ప్లేట్లో వేసేసుకొని తినేయండి, చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఉప్మాని ప్లెయిన్గా అస్సలు ఇష్టపడనండి. అందులో కాంబినేషన్గా నాకు కారం పొడి కానీ పంచదార కానీ లేదంటే చట్నీ కానీ ఉండాల్సిందే. ఈరోజు అయితే సింపుల్గా పంచదార వేసుకొని ఉప్మాని అయితే ఎంజాయ్ చేస్తాను అనమాట. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలానే మీరు ఉప్మాని ఏ కాంబినేషన్లో ఎంజాయ్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. మరైనా రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.